మంది ఉన్నప్పుడు 8,000 మందికి ఇలా కమ్యూనికేషన్ చేస్తుంది, నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
రెండోది, గబక్కన పోరాడితే 8,000 మంది అక్కర్లేదు, 500 మంది వచ్చినా నిండుగా కనబడుతుంది కదా.
అవును. హ్మ్.
ఇది ముందు సంస్థాగత నిర్మాణం. తెలుగుదేశం ఏ సంస్థాగత నిర్మాణాన్ని అయితే చేసిందో కాంగ్రెస్ పార్టీకి ఇంతవరకు ఉన్న సంస్థాగత నిర్మాణం ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
ఆ పనిని ఎమ్మెల్యేలని తొందరగా చేయమని చెప్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఈ జోనల్ ఇన్ఛార్జీలు వీళ్ళందరికీ ఏరియాలు అప్పచెప్పారు.
అవును.
ఇప్పుడు మిథున్ రెడ్డికి కూడా మొన్న 2 ఏరియాలు తీశారు, ఏది అతను జైలుకి వెళ్ళినప్పుడు, మళ్ళీ అప్పచెప్పేశారు.
అవును. హ్మ్. అవును. ఆ గోదావరి జిల్లాలు అవిని. అవును.
అవన్నిటిని కూడా అనంతపురం ఇవన్నీ కలిపి ఏదో పూర్తి చేసే బాధ్యత అతను చూసుకుంటాడు, కమిటీలు ఇవన్నీ కూడా.
అవును. అనంతపురం. హ్మ్. హ్మ్. హ్మ్.
అది అతని ప్లానింగ్ తప్పించి ప్రజెంట్ ఇప్పుడు ఏదో బీభత్సం ఆర్భటాలు నాకు తెలిసి ఏంటంటే ఇప్పటికీ ఇంకొక ఏడాది దాకా ఇవన్నీ చూస్తారు.
హ్మ్. హ్మ్.
2.5-3 ఏళ్ళు అయ్యాక అప్పుడు జనంలోకి పోతారు వీళ్ళు.
హ్మ్. ఈ కమిటీలతో స్థానిక ఎన్నికలకి ఏమన్నా ప్రిపేర్ అవుతున్నారా? ప్రిపరేషన్.
స్థానిక ఎన్నికలకి ఈ కమిటీలు వస్తే క్లియర్, కానీ స్థానిక ఎన్నికలు ఈ లోపు అయిపోతాయి.
హ్మ్.
వీళ్ళు డిసెంబర్ కదా లెక్క, స్థానిక ఎన్నికలు వచ్చే నెలలోనే జరగాలి కదా, వచ్చే 2 నెలల్లోనే
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. అంటే మార్చి వరకు ఉన్నట్టున్నాయి కదా! 2 కదా జరిగేది.
ఉన్నాయి. జనవరిలో చేయాలనుకుంటున్నారు వీళ్ళు, డిసెంబర్ అంటున్నారు కానీ దానికోసం ప్లాన్ చేయలేదు.
జనవరిలో కదా! హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఈలోపు స్థానిక కమిటీలు ఒక రకంగా వీళ్ళకి అదనపు ఫెచ్చింగ్ అయింది.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఎలక్షన్ జనవరిలో జరగాలన్నట్టు ఎన్నికల సంఘం ప్లాన్ చేస్తుంది.
అవును. అవును.
వీళ్ళకి నోటిఫికేషన్ అది కూడా ఇచ్చింది, షెడ్యూల్ కూడా ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పుడు చేస్తారు వీళ్ళు.
హ్మ్.
ఈ లోపుగానే పూర్తవుతాయి. వీళ్ళు ఇప్పుడు అనుకున్నది కాదు కదా అది, డిసెంబర్కి పూర్తి చేయాలని jagan ఎప్పుడు అనుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును.